ఏపీలో బర్డ్ ఫ్లూ విజృంభణ తీవ్ర కలకలం సృష్టిస్తుంది. తాజాగా ఏలూరు జిల్లాలో మనిషికి కూడా బర్డ్ ఫ్లూ సోకడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. టెస్టుల్లో ఓ వ్యక్తికి బర్డ్ ఫ్లూ పాజిటివ్గా నమోదు కావడంతో జిల్లా వైద్యశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. వివరాల ప్రకారం ఏలూరు జిల్లాలోని ఉంగుటూరు మండలంలో కోళ్ల ఫామ్కు దగ్గరలో ఉంటున్న వ్యక్తికి బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించాయి. దీంతో అతడికి టెస్టులు నిర్వహించారు. పది కిలోమీటర్ల వరకు సర్వే లైన్స్ జోన్గా పరిగణించడమైనదన్నారు. ఇన్ఫెక్టెడ్ జోన్లో ఉన్న కోళ్ల ఫారంలోని కోళ్లను పూర్తిగా కిల్లింగ్ చేసి ఖననం చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. కిల్లింగ్ కార్యక్రమంలో నిర్వహణకు ఏర్పాటు చేశామన్నారు. ఒక్కొక్క టీంలో ఐదుగురు సభ్యులతో కూడిన ఇరవై ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేశామన్నారు. వీరికి అవసరమైన పీపీ కిట్లు తదితరాలు సిద్ధం చేశామన్నారు. అదేవిధంగా బర్డ్స్ ఫ్లూపై తీసుకోవలసిన జాగ్రత్తలను కూడా ప్రజలకు వివరించేలాగా అధికారులు సత్వర చర్యలు చేపట్టాలని ఆదేశించడం జరిగిందన్నారు. అదేవిధంగా పది కిలోమీటర్ల పరిధిలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎవరికైనా వైరస్ లక్షణాలు కనిపిస్తే వారికి యాంటీవైరస్ మందులు అందించేందుకు సిద్ధం చేశామన్నారు. ఇంతవరకు దేశంలో ఎక్కడా ఏ ఒక్క మనిషికి బర్డ్ ఫ్లూ సోకిందన్న దాఖలాలు లేవని ఆమె స్పష్టం చేశారు.